Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి చేరే ప్రయత్నం జరుగుతుంది. సో education సంబంధించిన ఛానల్ కాబట్టి ప్రతి ఒక్కరూ ఎంకరేజ్ చేసే ప్రయత్నం చేయండి. సో మనకు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వంపై పోరుకు గురుకుల జేఏసీ 11 సంఘాలు కలిసి ఏర్పాటు అంటూ ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే బదిలీలు, పదోన్నతుల్లో అక్రమాలను సవరించాలి, సస్పెండ్ చేసిన టీచర్ను విధుల్లోకి తీసుకోవాలి, తక్షణమే సమస్యలు పరిష్కరించాలంటూ అల్టిమేటం అయితే చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ గురుకులాల్లో మాత్రం పదోన్నతుల్లో అదేవిధంగా బదిలీలో మాత్రం అక్రమాలు జరిగాయంటూ అభ్యర్థులు అయితే ఆందోళన చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా నివేదిక ఇవ్వాలంటూ కోరడం జరిగింది. సో దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా గురుకులం కన్నా జైలు నయం అంటూ ప్రధానంగా అయితే మరొక వార్త కూడా రావడం జరిగింది. కారాగారాల టైం టేబుల్ కన్నా దారుణంగా పనివేళలు, ఉదయం నుంచి రాత్రి వరకు 16 గంటల షెడ్యూలు, తరగతుల్లోనే విద్యార్థుల నిద్ర, బుర్రకెక్కని పాఠాలు, కరువైన వ్యక్తిగత సమయం, తీవ్ర మానసిక ఒత్తిడి అంటూ గురుకులాల గురించి అయితే కొంత వార్త రావడం జరిగింది. సో మరి విద్యార్థుల కంటే ఎక్కువ కూడా ఉపాధ్యాయులే బాధపడడం జరుగుతుంది. సో ఇదే ప్రైవేట్ స్కూల్లో అయితే మాత్రం 16 గంటలు కాదు 18 గంటలు చేయడానికి రెడీగా ఉంటారు. కానీ ప్రభుత్వ స్కూలు అనగానే మేము ఎందుకు చేయాలి, ఇంత కష్టం మేము ఎందుకు పడాలి అనే ఉద్దేశంతో అయితే మరి మాట్లాడడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన టైం టేబుల్ ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. సో మనకైతే చాలా బాధాకరమైన టైం టేబుల్ అన్నట్టుగా అయితే ఏం లేదు. ఉదయం 5 గంటల నుంచి 5 గంటల 15 నిమిషాలకు నిద్ర లేవాలంటూ మనకు సూచించడం జరిగింది. ఇక్కడి నుంచి మనకు రాత్రి 9 వరకు టైం టేబుల్ అయితే ఉంటుంది. ఇందులో ఎవరెవరి వెసులుబాటును బట్టి, ఎవరెవరి పీరియడ్ని బట్టి వారికైతే విధులు కేటాయించడం జరిగింది. సో మరి కొంత టైము ఫ్రీ టైం ఉంటుంది, కొంత టైము వర్క్ ఉంటుంది, కొంత టైము పిల్లల కోసం కేటాయించాల్సి ఉంటుంది. కాబట్టి మరి ఉపాధ్యాయులకు తగని భారం అయితే ఎక్కడ కలుగుతుందో మరి చూసుకునే ప్రయత్నం చేసుకోవాలి. సో మరి జాబ్ రాకముందు ఒక మాట, జాబ్ వచ్చిన తర్వాత ఒక విధంగా అయితే ఉండకూడదు. గురుకులాల కామన్ టైం టేబుల్ సంబంధించి కూడా ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. 5 గంటలకు నిద్ర లేవాలంటూ ఇవ్వడం జరిగింది. మనకు 5:15 నుంచి 6 గంటల వరకు యోగా వ్యాయామం, అదేవిధంగా 6 నుంచి 7 గంటల వరకు కాలకృత్యాలు. సో వీటికి సంబంధించి మరి సిలబస్ చెప్పే టీచర్లు అయితే పెద్దగా ఏముండదు, పీటీకి సంబంధించి సార్ చూసుకోవడం జరుగుతుంది. సో 7 నుంచి 7:45 వరకు అల్పాహారం, అదేవిధంగా 7:45 నుంచి 8 గంటల వరకు కిచెన్ ఇన్స్పెక్షన్, అదేవిధంగా 8 నుంచి 8:15 వరకు ప్రేయరు, 8:15 నుంచి 45 నిమిషాల చొప్పున 11:15 వరకు 4 క్లాసుల నిర్వహణ అంటూ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మాత్రమే మనకు ఫ్యాకల్టీ సంబంధించి విధులు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా 11:25 నుంచి 12:45 వరకు కూడా మరొక 2 క్లాసులు అయితే నిర్వహించడం జరుగుతుంది. వీటితో పాటు 12:45 నుంచి 1:30 వరకు 5, 6, 7 తరగతి విద్యార్థులకు లంచ్, 1:45 నుంచి 2:30 వరకు 5, 6, 7 తరగతుల విద్యార్థులకు పర్సనల్ టైం, అదేవిధంగా 12:45 నుంచి 1:25 వరకు 8వ తరగతి నుంచి ఆపై తరగతులకు 7వ పీరియడ్ అంటూ ఇవ్వడం జరిగింది. మనకు 1:15 నుంచి 2:15 వరకు అయితే లంచ్. అదేవిధంగా 2:15 నుంచి 2:30 వరకు పై తరగతుల విద్యార్థులకు పర్సనల్ టైం, అంటే మనకు 8, 9 పై తరగతుల విద్యార్థులకు అంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మధ్యాహ్నం 2:30 నుంచి 4:30 వరకు మనకు activities, projects, co curricular activities సంబంధించి కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం 4:30 నుంచి 4:45 వరకు స్నాక్స్, సాయంత్రం 4:45 నుంచి 5:45 వరకు స్పోర్ట్స్, సాయంత్రం 5:45 నుంచి 6 గంటల వరకు రోల్ కాలు, అదేవిధంగా 6:15 వరకు పర్సనల్ టైము, 6:15 నుంచి 7 గంటల వరకు డిన్నరు, రాత్రి 9 గంటల వరకు స్టడీ అవర్స్ అంటూ ఇవ్వడం జరిగింది. సో మరి ఇందులో అయితే పెద్దగా ప్రతి ఫ్యాకల్టీ విధులు నిర్వహించాల్సిన అవసరం లేదు. సో క్లాసులు అయిపోయిన తర్వాత వారంలో ఒక రోజు అయితే విధిగా వారైతే విధులు నిర్వహించాల్సి ఉంటుంది. సో వారంలో ఒక రోజు అనేది పెద్ద సమస్య ఏం కాదు. మరి దీనికి కూడా మాకు జైలు నయం అన్నట్టుగా వాళ్ళైతే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇదైతే కొంత బాధాకరం అని చెప్పుకోవచ్చు. సో జాబ్ రాక ముందు ఒక తీరుగా, జాబ్ వచ్చిన తర్వాత ఒక తీరుగా అయితే ప్రవర్తించకూడదు. గురుకులాల్లో ప్రిపేర్ అవుతున్నాం, గురుకులాలకు వెళ్తున్నాం అనుకున్నప్పుడే ఈ రకమైన ఆలోచన విధానానికి సన్నద్ధమై ఉండాలి. సో ఇది మరి గురుకులాలకు సంబంధించి కొంత సమాచారం అయితే. అదేవిధంగా ఈ ఏడాది స్కిల్ వర్సిటీలో 2000 మందికి శిక్షణ అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. వేలాది మంది ఇంజనీరింగ్ విద్య పూర్తి చేసిన కంపెనీలకు అవసరమైన నైపుణ్యాలు వారిలో ఉండడం లేదంటూ, మరోవైపు కంపెనీలకు అవసరమైన నైపుణ్యం ఉన్న వాళ్ళు లభించక కంపెనీలు ఇబ్బందులు పడుతున్నాయంటూ ముఖ్యమంత్రి అయితే పేర్కొనడం జరిగింది. ఈ సమస్య పరిష్కారానికి నిరుద్యోగ సమస్య నిర్మూలనకు యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నామంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఇదైతే కొంత సానుకూలం అని చెప్పుకోవచ్చు. స్కిల్స్ లేకపోవడం కారణంగానే నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు అయితే రావడం లేదు. అదేవిధంగా స్కిల్ వర్సిటీలో ఈ ఏడాది 2000 మందికి శిక్షణ ప్రారంభిస్తున్నాం. వచ్చే ఏడాది నుంచి 20,000 మందికి శిక్షణ అయితే ప్రారంభమవుతుందంటూ ఇవ్వడం జరిగింది. మనకు మొన్నటి ఒలింపిక్స్లో చూసుకుంటే 140 కోట్ల జనాభా ఉన్నప్పటికీ మన దేశం మాత్రం ఆశించే స్థాయిలో పథకాలు అయితే సాధించలేదు. ఇది కూడా ఒక రకంగా మనకు బాధాకరం అని చెప్పుకోవచ్చు అంటూ మనకు ఇవ్వడం జరిగింది. మన యువత పెద్ద సంఖ్యలో పథకాలు సాధించేలా యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీకి రూపకల్పన చేస్తున్నట్టు కూడా మనకు ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. సో ఇలాంటి వాటి కోసమే ప్రభుత్వాలు మారితే కొత్త ఆలోచనలు వస్తే కొత్త ఆలోచనలతోటి కొత్త సంస్కరణలు తీసుకురావడం జరుగుతుందంటూ మనమైతే అనుకోవచ్చు. సో ఎప్పుడైనా 5-10 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా ప్రభుత్వాన్ని మార్చే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే గురుకుల అభ్యర్థులపై నిర్ణయం ఎప్పుడు అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ గురుకులాల్లో మనకు 8,708 పోస్టులకైతే ట్రిప్ నియామక ప్రక్రియ చేపట్టింది. ఇందులో మనకి 1:2 పద్ధతిలో అభ్యర్థులను అయితే ఎంపిక చేసింది. అయితే ట్రిప్ డిసెండింగ్ ఆర్డర్ను పాటించకపోవడం, ఇష్టారాజ్యంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపట్టడంతో భారీగా బ్యాక్లాగ్లు ఏర్పడుతున్నాయంటూ అభ్యర్థులైతే ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. డౌన్ మెరిట్ అమలు చేయాలంటూ వారైతే డిమాండ్ చేయడం జరుగుతుంది. సో మనకు 1:2లో సెలెక్ట్ అయిన అభ్యర్థుల్లో కొద్దిమంది జైన్ కాని కారణంగా కొన్ని పోస్టులు అయితే బ్యాక్లాగ్లో పడుతున్నాయి. సో తర్వాతి ఆర్డర్లో ఉన్న మెరిట్ విద్యార్థులకి జైన్ కాని పోస్టులు కేటాయించాలంటూ అభ్యర్థులు అయితే ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో ఇదైతే కొంత మంచి ఆలోచనే, కానీ మరి ప్రభుత్వాలు అయితే ఈ దిశగా ఆలోచించడం లేదు. ఎందుకంటే మేము 1,00,000 ఉద్యోగాలు ఫిలప్ చేసాం, 2 లక్షల ఉద్యోగాలు ఫిలప్ చేసాం అని చెప్పుకోవాలంటే బ్యాక్లాగ్ ఏర్పడితే మళ్ళీ అవి కొత్త notification ఇచ్చే అవకాశాలు ఉంది కాబట్టి సో ఈ విధంగా అయితే కొంత ఆలోచిస్తున్నాయి. ఎప్పుడైతే ఉద్యోగాలకు సంబంధించి రాజకీయ ఆలోచనలు పక్కన పెడతారో అప్పుడు మాత్రమే మనకు తర్వాతి మెరిట్ విద్యార్థులకు నియామకాలు అయితే అందే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మరో 35,000 ఉద్యోగాలంటూ ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. ఇప్పటికే మనకు దాదాపుగా 30,000 మందికి అయితే నియామక పత్రాలు అందజేయడం జరిగింది. సో వాటికి అదనంగానే మరో 35,000 ఉద్యోగాలంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే త్వరలోనే ఈ 35,000 ఉద్యోగాలు భర్తీ చేస్తాం, ఇప్పటికే నోటిఫికేషన్లు కూడా కొన్ని జారీ అయ్యాయంటూ ఇవ్వడం జరిగింది. రాజకీయ లబ్ధి కోసమే విద్యార్థులను రెచ్చగొడుతున్న కొందరు పొలిటీషియన్లు అంటూ మరొక వార్త కూడా రావడం జరిగింది. సో మనం గత 10 సంవత్సరాల నుంచి notification లేవు, మాకు ఉద్యోగ నియామకాలకు సంబంధించి notification ఇవ్వాలి, ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలంటూ నిరుద్యోగులు అయితే ధర్నా చేయడం జరిగింది. సో దానిలో భాగంగా మనకు గ్రూప్ 2కు సంబంధించి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంటే సో దాన్ని వాయిదా వేయాలంటే అయితే కొంత నిరుద్యోగులు ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. దీనిలో భాగంగా కొంత నిపుణులు కూడా కొంత విమర్శించడం జరిగింది. సో notification లేక ఇబ్బంది పడుతున్నప్పుడు నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామ్ కండక్ట్ చేస్తామంటే ఎందుకు వాయిదా కడుతున్నారంటూ కొంత విమర్శ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించి కూడా డేట్లు అయితే రావడం జరిగింది. సో గ్రూప్ 2 అయితే పోస్ట్ పోన్ అవకాశం లేదు, ఇక డిసెంబర్లో అయితే కండక్ట్ చేయబోతుంది. అదేవిధంగా వారి కుట్రలకు మాత్రం పావుగా మారొద్దంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. సమస్యలుంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, ఒక అన్నగా వాటిని పరిష్కరించే బాధ్యత నాది, నైపుణ్యం లేని కారణంగా నిరుద్యోగ సమస్య అంటూ ఇదైతే ప్రధానంగా రావడం. దీనికి సంబంధించి స్కిల్ యూనివర్సిటీని అయితే ఏర్పాటు చేయబోతుంది. సో ఇదైతే కొంత నిరుద్యోగ యువతకైతే సానుకూలం అని చెప్పుకోవచ్చు. దాని శాశ్వత పరిష్కారంపై దృష్టి సారించాం, స్కిల్ వర్సిటీ ఏర్పాటుతో ఉపాధి కల్పన అంటూ ముఖ్యమంత్రి ప్రధానంగా పేర్కొనడం జరిగింది. ఇదైతే ప్రభుత్వం మారినందుకు నిరుద్యోగ యువతకు కొంత ఉపాధి అనుకోవచ్చు. అదేవిధంగా 135 మంది సివిల్స్ మెయిన్స్ అభ్యర్థులకు 1,00,000 రూపాయల చొప్పున చెక్కుల పంపిణీ అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. సివిల్స్ అనేది వ్యయ ప్రయాసతో కూడుకున్న ప్రిపరేషన్ కాబట్టి ఎవరైతే ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారో వారికైతే మెయిన్స్కు అదేవిధంగా ఇంటర్వ్యూకు ఉపయోగపడే విధంగా 1,00,000 రూపాయల ఆర్థిక సాయం అందించడం అనేది ప్రభుత్వం యొక్క ఔదార్యం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు నిరుపేద విద్యార్థులకు 1,00,000 రూపాయలంటే ఒక చిన్న అమౌంట్ ఏం కాదు. సో అదైతే ఎంతో కొంత అయితే వాళ్ళ ప్రిపరేషన్కు ఉపయోగపడుతుంది అనుకోవచ్చు. ఇదైతే మనకు రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం కింద మనకు 135 మంది సివిల్స్ ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన అభ్యర్థులకైతే నిన్న చెక్కులు అయితే అందజేయడం జరిగింది. అదేవిధంగా 2 వారాల్లో అన్ని వర్సిటీలకు వీసీల నియామకం జరుగుతుందంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో వీసీ నియామకాలు లేని కారణం కూడా కొంత ఫండ్ రిలీజ్ చేయడానికి, అదేవిధంగా విధి నిర్వహణలో కొంత అలసత్వం ఏర్పడుతుంది కాబట్టి కొంత విద్యా వ్యవస్థ అస్తవ్యస్తం అయ్యే అవకాశం ఉంది. సో దానికి సంబంధించి కూడా చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది.
మరో పాయింట్ చూసుకుంటే మనకు 2008 డిఎస్సి బాధితులకు పోస్టులు ఇస్తామంటూ ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. మనకు 15 రోజుల్లోనే వీటికి సంబంధించి నియామక పత్రాలు ఇస్తామంటూ సీఎంఓ హామీ ఇచ్చిందంటూ మనకు నిరుద్యోగ సంఘాలు అయితే కొంత పేర్కొనడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ 2008 డిఎస్సి అభ్యర్థులకైతే పోస్టింగ్ అయితే రాబోతున్నాయి, వారికైతే ఇవ్వడం జరుగుతుంది. సో వీరికైతే టైం స్కేల్ అమలు చేయబోతుంది. వీరికి పూర్తి స్థాయి ప్రభుత్వ ఉద్యోగులకైతే అవకాశం లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఏపీ గవర్నమెంట్ కూడా టైం స్కేల్ ఇచ్చి వారికి నియామక పత్రాలు అయితే ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మనకాడ కూడా అమలు చేసే అవకాశం ఉంది. సో కాబట్టి టైం స్కేల్ గురించి పూర్తి వివరాలు అయితే ప్రత్యేకమైన వీడియో మన ఛానల్ అందుబాటులో ఉంది. సో కావాల్సిన ఒకసారి చూసుకోవచ్చు. 15 రోజుల్లో నియామక ప్రక్రియ పూర్తి చేస్తామంటూ అధికారులు హామీ ఇచ్చినట్టు డిఎస్సి సాధన సమితి అయితే పేర్కొనడం జరిగింది. సో మొత్తానికి 2008 డిఎస్సి బాధితులకు ఎట్టకేలకు ముక్తి లభించబోతుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే 9 నుంచి 11 తరగతుల మార్కులకు 12వ తరగతి ఫలితాల్లో వెయిటేజ్ అంటూ మనకు ఎన్సీఈఆర్టీ ప్రతిపాదన అయితే రావడం జరిగింది. ఇది కూడా కొంత మంచి ఆలోచన విధానం అనుకోవచ్చు. 12వ తరగతి బోర్డు పరీక్షలకు ఎన్సీఈఆర్టీ సరికొత్త మూల్యాంకన నమూనాను ప్రతిపాదించింది. ఇందులో విద్యార్థులు 9 నుంచి 11 తరగతుల వరకు సాధించిన మార్కుల ఆధారంగా 12వ తరగతి ఫలితాల్లో వెయిటేజీ ఇవ్వడంతో పాటు వృత్తి విద్యకు అదేవిధంగా నైపుణ్య ఆధారిత శిక్షణకు మరింత ప్రాధాన్యం ఇవ్వాలంటూ పేర్కొందంటూ ఇవ్వడం జరిగింది. మరి ఇది అమలు చేసినప్పుడు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్కి సంబంధించి చూసుకుంటే ప్రభుత్వ సంస్థ రైట్స్ లిమిటెడ్లో రెగ్యులర్ ప్రతిపాదికన 11 పోస్టులకు సంబంధించి notification అయితే రావడం జరిగింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 6 వరకు ఉంది. పూర్తి వివరాల కోసం అయితే rites.com official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా హిందుస్థాన్ కాపర్ లిమిటెడ్లో కూడా 7 పోస్టులకు సంబంధించి notification అయితే రావడం జరిగింది. మనకు దీనికి అర్హత చూసుకుంటే డిప్లొమా ఇన్ మైనింగ్, అదేవిధంగా 10వ తరగతి అంటూ ఇవ్వడం జరిగింది. పూర్తి వివరాల కోసం అయితే మనకు hindustancopper.com official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 25 వరకు ఉంది. అదేవిధంగా హైదరాబాద్లోని ఏపీ కాలేజ్ ఆఫ్ జర్నలిజంలో మనకు పీజీ డిప్లొమా ఇన్ జర్నలిజం, అదేవిధంగా diploma in journalism, diploma in TV journalism, అదేవిధంగా సర్టిఫికేట్ కోర్స్ ఆఫ్ జర్నలిజం సంబంధించి ప్రవేశాలకైతే notification విడుదలైంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 2 వరకు ఉంది. పూర్తి వివరాల కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్ చెక్ చేసుకోవచ్చు. జర్నలిజం కోర్సు చేయాలనుకున్న వారికైతే ఇది ఉపయోగం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే మనకు తెలుగు వర్సిటీ కోర్సుల ప్రవేశ గడువు 31 వరకు అంటూ కూడా ఇవ్వడం జరిగింది. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం నిర్వహిస్తున్న వివిధ కోర్సుల్లో చేరడానికి ప్రవేశ దరఖాస్తుల గడువును పొడిగించడం జరిగింది. ఇందులో మనకు పీజీ, యూజీ, అదేవిధంగా పీజీ డిప్లొమా, డిప్లొమా, సర్టిఫికేట్ స్థాయిలో శిల్పచిత్రలేఖనం, డిజైన్, సంగీత రంగస్థలం, నృత్యం, జానపదం, తెలుగు చరిత్ర, పర్యాటకం, భాషాశాస్త్రం, జర్నలిజం, జ్యోతిష్యం, యోగా కోర్సును అయితే నిర్వహిస్తున్నారు. ఈ కోర్సుల్లో ప్రవేశానికి గడువు ఈ నెల 25 తోటి ముగిసింది. కానీ విద్యార్థుల యొక్క విజ్ఞప్తి మేరకు ప్రవేశాలను అయితే ఈ నెల 31వ తేదీ వరకు పొడిగించినట్టు వర్సిటీ అయితే పేర్కొనడం జరిగింది. ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి.
అదేవిధంగా గురుకుల బదిలీలపై విజిలెన్స్ అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ గురుకుల సొసైటీ బదిలీలపై సీఎంఓకు వెల్లువెత్తిన ఫిర్యాదులు, మైనార్టీ గురుకుల సొసైటీలోనూ పొరపాటు జరిగినట్టు ఆరోపణలు, నిగ్గు తేల్చాలంటూ కార్యదర్శులకు ప్రభుత్వం అయితే ఆదేశించడం జరిగింది. వారం రోజుల్లోగా సర్కారుకు చేరనున్న నివేదిక, ఎటూ తేలని డిస్లొకేషన్ టీచర్ల కేటాయింపు అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే గురుకులాల్లో మొత్తం కొంత అవకతవకలతోటి జరిగిందంటూ కొంత ప్రాథమిక సమాచారం కూడా రావడం జరిగింది. సో దీనిపైన ప్రభుత్వం అయితే విజిలెన్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని తర్వాత చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా స్థానికతకు దక్కని ప్రాధాన్యత అంటూ మనకు వార్త కూడా ఇవ్వడం జరిగింది. మనకు 317 ప్రకారం గతంలోనే ఉద్యోగులందరికీ మల్టీ జోన్లు జోన్లను కేటాయించినప్పటికీ ఎస్సీ మైనార్టీ సొసైటీలు పలువురికి మార్పులు చేస్తూ నూతన జోన్లు మల్టీ జోన్లు కేటాయించాయంటూ ఇవ్వడం జరిగింది. సో దీని కారణంగా కొంత అవకతవకలు జరిగాయంటూ కొంత స్థానికత కూడా అన్యాయం జరిగిందంటూ కూడా కొంత రావడం జరిగింది. సో దీనిపైన మరి అప్డేట్ రాగానే నేను అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా 1,00,000 దాటనున్న బీటెక్ ప్రవేశాలంటూ మరొక వార్త కూడా రావడం జరిగింది. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత ఇదే తొలిసారి కన్వీనర్ కోటాలో ఇప్పటికే 75,107 మంది చేరిక, స్పాట్లో మరో 5,000 మంది చేరతారంటూ అంచనా అంటూ ఇవ్వడం జరిగింది. సో 75,000కు మరో 5,000 80,000 అవుతున్నారు. వీటితో పాటు దాదాపు 25,000 వరకు మేనేజ్మెంట్ కోటాలో జాయిన్ అయ్యారు కాబట్టి 1,00,000 అయితే దాటబోతుంది. సో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఫస్ట్ టైము 1,00,000 సీట్లు భర్తీ అవ్వడం జరుగుతుందంటూ రావడం జరిగింది. మొత్తం అయితే మనకు 1,11,600 సీట్లు అందుబాటులో ఉన్నాయి. ఇందులో మనకు దాదాపు 1,00,000 వరకు అయితే భర్తీకి సంబంధించి సమాచారం అందబోతుంది. రాష్ట్రంలో తొలిసారిగా ప్రభుత్వ ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ ప్రవేశాల సంఖ్య 1,00,000 దాటనుంది. ఇప్పటికే గతంలో ఎప్పుడూ లేనంతగా చివరి విడత కౌన్సిలింగ్ పూర్తయ్యే నాటికి 75,107 మంది విద్యార్థులు ఫీజులు చెల్లించి కళాశాలలో చేరారు. ఫలితంగా ఈసారి కన్వీనరు, స్పాట్, బి కేటగిరీ ప్రవేశాలు కలిపి 1,00,000కు తగ్గకుండా సీట్లు భర్తీ అవుతాయంటూ విద్యాశాఖ అయితే అంచనా వేయడం జరిగింది. అయితే ఇందులో చూసుకుంటే మనకు ఈసారి కోర్ బ్రాంచ్లకు డిమాండ్ ఉందంటూ రావడం జరిగింది. కోర్ బ్రాంచ్లు అంటే మనకు సివిల్ కానీ, మెకానికల్ కానీ, ట్రిపుల్ ఈ లాంటి కోర్ బ్రాంచుల్లో చేరేవారి సంఖ్య కొంత పెరిగే పరిస్థితి ఉందంటూ కూడా మనకైతే ప్రధానంగా వార్త రావడం జరిగింది. మొత్తానికైతే ఇది కోర్ బ్రాంచ్కి డిమాండ్ ఏర్పడడం అనేది ఒక మంచి పరిణామం అనుకోవచ్చు. సో మనకు కోర్ బ్రాంచ్ తీసుకున్నప్పుడు మనకి ఇష్టం ఉన్న రంగంలోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీటితో పాటు ఇంట్రెస్ట్ లేనప్పుడు ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉన్న సాఫ్ట్వేర్ రంగాన్ని కూడా వెళ్ళే అవకాశం ఉంది. సో అదే ఒక సిఎస్సి మాత్రమే తీసుకుంటే సాఫ్ట్వేర్ రంగానికి తప్ప మీకు వేరే రంగానికి పోయే అవకాశం తక్కువగా ఉంటుంది. సో కాబట్టి అభ్యర్థులు కూడా ఆలోచించే ప్రయత్నం చేయాలి. ఈ రోజుల్లో మల్టీ ఆప్షన్స్ దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. ట్రిపుల్ ఈ తీసుకున్న వాళ్ళు ఎలక్ట్రికల్ అదే ఎలక్ట్రానిక్స్ సైడ్ వెళ్ళొచ్చు, అదేవిధంగా సాఫ్ట్వేర్ సైడ్ కూడా వెళ్ళొచ్చు. ఈ విధమైన అవకాశాలు అయితే పొందే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే అణుశక్తి సంస్థలో స్టైఫండరీ ట్రైన్లకు సంబంధించి notification రావడం జరిగింది. మనకి ఇది రాజస్థాన్లోని అణుశక్తి సంస్థ Nuclear Power Corporation of India లిమిటెడ్లో 279 స్టైఫండరీ ట్రైనీల పోస్టుల భర్తీకి notification అయితే రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అయితే సెప్టెంబర్ 11 వరకు ఉంది. పూర్తి సమాచారం కోసం అయితే npcilcareers.co.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు admission నోటిఫికేషన్స్ కానీ recruitment notification సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.